నమస్కారం, సీకే నైన్ న్యూస్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కాప్రా మండల్ చర్లపల్లి జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాలలో బిఎల్ఆర్ ట్రస్ట్ సౌజన్యంతో పనిచేస్తున్న ఇద్దరు ఉపాధ్యాయులకు జీతాలు అందచేయుటకు స్థానిక ఎమ్మెల్యే మరియు బిఎల్ఆర్ ట్రస్ట్ చైర్మన్ బండారు లక్ష్మారెడ్డి పాఠశాలను సందర్శించి జీతాలు అందజేశారు. ఈ సందర్భంగా మొదటిసారి ఎమ్మెల్యే ఎన్నికై పాఠశాల సందర్శించి పాఠశాలల విద్యార్థులు తయారు చేసిన సైన్స్ ఎగ్జిబిషన్ ప్రారంభించి ప్రాజెక్టులు తిలకించి విద్యార్థులను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పాఠశాలలో విద్యార్థులు ఆరోగ్యం గురించి, విద్యార్థుల తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి, ఆర్థికంగా బాధలో ఉండి ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి తమ ట్రస్ట్ ద్వారా సహాయం ఉంటుందని తెలిపారు. విద్యార్థులు ఆరోగ్య సమస్యలు నిర్లక్ష్యం చేయవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డితో పాటు పాఠశాల శ్రేయోభిలాషులు బొడిగె రాజు గౌడ్, జముల ప్రభాకర్ రెడ్డి, మహేష్ మరియు స్థానిక నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు శ్రీమతి శోభ మరియు ఉపాధ్యాయులు అందరూ కలిసి మొదటిసారిగా ఎమ్మెల్యే పాఠశాల సందర్శించిన సందర్భంగా ఎమ్మెల్యే గారికి ఘనంగా సన్మానించారు.
విద్యాధనం శ్రేష్టధనం అన్నారు. అన్ని ధనాల కంటే విద్యాధనం గొప్పది. నేనంటాను విద్యాదానం విశిష్ట దానం. మీరు ఎంతో అందించారు. ఇప్పుడు ప్రజాప్రతినిధిగా మీ యొక్క సేవలు తప్పకుండా విస్తరిస్తారని, విస్తరించేటువంటి అవకాశాన్ని, భాగ్యాన్ని ఆ భగవంతుడు మీకు ఇంకా ఇంకా ఇవ్వాలని చెప్పి ఒకసారి మా ఉపాధ్యాయ బృందం మరియు ఇక్కడ వచ్చేసినటువంటి అందరి తరఫున నేను ఆకాంక్షిస్తున్నాను సార్. మరి.
చర్లపల్లి గవర్నమెంట్ స్కూల్ తరపు నుంచి ప్రిన్సిపల్ గారికి, అ- అలాగనే మా లీడర్లందరికీ కూడా, మీ అందరు కూడా నమస్కారం. మీ అందరు కూడా మార్నింగ్ నాన్న, మీ అందరికి గుడ్ మార్నింగ్. ముఖ్యంగా ఈ వచ్చి చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది పిల్లలు చూస్తూ ఉంటే. ఎందుకంటే వీళ్ళందరూ మంచి చదువుకొని అంటే పైకి రావాలనే ఉద్దేశంతో నేను లాస్ట్ లాస్ట్ ఇయర్ ఇంకా వేరే చోట కూడా అన్ని స్కూళ్ళల్లో కూడా ఎక్కడెక్కడ టీచర్లు తక్కువ పడుతున్నారు, ఎక్కడెక్కడ ఏం అవసరం ఉందో అనేది తీసుకొని ఆ రకంగా సోషల్ వర్క్ చేస్తూ చేస్తూ ఈ రోజు ఎమ్మెల్యే కూడా అయ్యాను. అంటే కేవలం సోషల్ వర్క్ చేసినందుకే, ఆనెస్ట్గా చెప్పాలంటే అందరు కూడా సోషల్ వర్క్ చేస్తే ఇప్పుడు కాకపోతే రేపన్నా ఏదైనా మంచి దేవుడు మనకు మంచి చూస్తాడనే ఉద్దేశంతో ఆ రోజులలో చేశాను నేను. ఇంకా ముంగట చేస్తాను నేను. ఎందుకంటే ముఖ్యంగా మీ పిల్లలకు సంబంధించింది సార్, వీళ్ళకి హెల్త్ సంబంధించింది ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కొద్దిగా ఐడెంటిఫై చేయండి. మీకు ఈ వీళ్ళకి ఏది కావాలన్నా కూడా చేపించే బాధ్యత నాది.
ఎందుకంటే ఈ యంగ్ ఏజ్లో వాళ్ళకి ఏమైనా హెల్త్ ప్రాబ్లం ఉందంటే ఇప్పుడే మనం సాల్వ్ చేసినాం అనుకోండి, ఇంకా ఏజ్ వస్తే ఏం ప్రాబ్లం ఉండదు. లేకపోతే అదే అట్లే పెరుగుకుంటా పోతే ఉంటే ముంగట చాలా ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి ఈ పిల్లలందరిది కూడా హెల్త్ సంబంధించింది ఏది ఉన్నా కూడా నేను అన్ని కూడా చూస్తాను, మీరు ఏదైనా చెప్తే అది చేస్తాను అని చెప్పి కోరుకుంటున్నాను. అలాగనే వీళ్ళందరూ కూడా అంటే మంచి ర్యాంకులు వచ్చి లేకపోతే స్టేట్ లెవెల్ ర్యాంక్ వస్తే నా దిక్కించి వీళ్ళకి పిల్లలకు ఎవరికైనా ఏ సపోర్ట్ కావాలన్నా ఉంటుంది నాది. అట్లనే పోతే మీ అందరు తెలుసు, స్పోర్ట్స్ సంబంధించింది ఉంటే కూడా మనకు మంచి ర్యాంకులు గిట్ట ఎవరికైనా వస్తే కూడా నేను నా సపోర్ట్ చేయ చేస్తా అని చెప్పి కోరుకుంటున్నాను. అట్లే పోతే నేను వేరే దగ్గర అయితే అంటే ఇక్కడ అవసరం పడేది చిన్న పిల్లలు వీళ్ళు ఎవరన్నా ర్యాంక్ తెచ్చుకొని ఎంబీబీఎస్ సీట్ తీసుకొని వస్తే ఐదేళ్ల ఫీజు నేను కడుతున్నాను, ముంగడ కూడా కడతాం సార్ అవన్నీ కూడా. ఇంకా ముఖ్యంగా ఈ గ్రౌండ్ గ్రౌండ్ సంబంధించింది చెప్తా ఉన్నారు. ఇంకా మా లీడర్లు అందరూ కూడా వీళ్ళందరూ గౌడ్ సాబ్ కానీ ప్రభాకర్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా పనిచేసే వాళ్ళే. నేను లేకున్నా వాళ్ళందరూ ఎంబడి ఉండి పనిచేస్తారు. ఇంకా మీకేం ప్రాబ్లం లేదు సార్, మీకేం కావాలో మేమందరం కూడా గవర్నమెంట్ అది గవర్నమెంట్ ల్యాండ్ అయినా సరే అది కూడా నేను చేస్తాను. ఇప్పుడు మీరు అడిగింది ఏదైతే హెల్త్ మినిస్టర్ దగ్గర మీరు అడిగినరో మీరు అందరు రండి సార్, పండుగ తర్వాత కావాలంటే నేను మంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి మీకు ఏ పని కావాలో నేను చెప్పిస్తాను అని చెప్పి కోరుకుంటున్నాను. అట్లే పోతే ఇంకా సార్ ఇంకా మన పిల్లల వీళ్ళ మదర్ ఫాదర్స్ కానీ ఇట్లా ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పిల్లలకే కాదు వాళ్ళ మదర్ ఫాదర్స్ గిట్ట ఏదన్నా మీకు వచ్చి ఏదన్నా అడిగితే కూడా మా దగ్గరికి పంపించండి.
ఇద్దరు అమ్మాయిలు అయితే ఎట్ ప్రజెంట్ ఒక అమ్మాయికి నర్వస్ సిస్టమ్కి సంబంధించింది, ఒక అమ్మాయి షుగర్ పేషెంట్.
అచ్చా ఓకే. ఆ డయాబెటిక్ అమ్మాయి ఇక్కడ ఉందా సార్?
ఉంది, భయపెడుతూనే ఉంది.
ఇక్కడ నువ్వు మందులు వేసుకుంటున్నావా అన్న రోజు?
ఇన్సులిన్.
ఇన్సులిన్ తీసుకుంటున్నావా? ఇక్కడ ఫ్రీ ఉందా పైసలు పెట్టి తీసుకుంటున్నావా? ఏడ తీసుకుంటున్నావు పైసలు పెట్టి? అపోలో. నేను ఇక్కడ
ఇంకో అమ్మాయి
ఇంకో ఇంకో అమ్మాయి ఏముంది
నర్వస్ సిస్టమ్కి అమ్మాయి రాలేదా ఈరోజు? అమ్మాయి కొంచెం
అవంతి
అయితే నేను ఈడ మన హాస్పిటల్ మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ ఇప్పిస్తాను, లేకపోతే అది తెప్పి అని ప్లాన్ చేసి చేస్తాను.
అవంతి.
టాబ్లెట్స్ మాత్రం అన్ని ఫ్రీ ఇస్తున్నారు. ఈ నేమ్ the sugar, BP ఇట్లాంటి ఏది ఉన్నా, జ్వరాలకు వచ్చినా ఏది ఉన్నా కూడా నేను కూడా ట్రై చేస్తున్నాను. నీ ఫోన్ నెంబర్ మీ డాడీది ఇస్తే మా మహేష్ మాట్లాడి కోఆర్డినేట్ చేస్తాడు. ఇంకా ఇట్లనే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చెప్తే నేను తప్పకుండా చేయడం పడుతుంది. కాబట్టి మెయిన్ ముఖ్యంగా మీరే ఇంపార్టెంట్, వీళ్ళందరినీ కూడా టేక్ కేర్.
మల్లాపూర్ పాఠశాలలో కూడా మరి ఇలా ఉపాధ్యాయులకు వేతనాలు అందజేస్తున్న కోరుతున్నాను సార్. ఒక ఐదు నిమిషాలు మా పాఠశాల విద్యార్థులు సైన్స్ ఎగ్జిబిట్స్ ని తయారు చేశారు. దయచేసి మీరు దాన్ని
మీరు అందరికీ వినలేరు, ఎవరొకరు అందరినీ కూడా.
హలో నాన్న, ఏ ఏ క్లాస్ మీరు?
కొంచెం.
మరి డబ్బులే పైసలు చూస్తావు నాకు?
అదే చెప్పు.
ఇంటికి తీసుకుపోయింది
Please explain first.
plastic ప్లా చెత్త ఉంటుంది కదా సార్, అది ఇందులో తీసుకొచ్చేసి ఇందులోకి వచ్చిన తర్వాత తడి చెత్త, పొడి చెత్త సపరేట్ అవుతుంది.
Very good.
అందులో నుంచి ఇందులోకి వచ్చి ప్రిపేర్ ప్రిపేర్ అవ్వడం అది అయ్యి ఇందులోకి వచ్చి డ్రైయింగ్ ఆరబెడతాం. ఆరబెట్టి ప్లాస్టిక్ వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ప్రోడక్ట్స్ వస్తాయి సార్.
ఇలాంటి ఉత్పత్తులు తయారవుతాయి.
తయారయ్యి వస్తాయి. ఫైనల్ ప్రోడక్ట్ ఇక్కడ నుంచి వస్తుంది.
ఇక్కడ అది మన వర్కింగ్ మోడల్.
ఎర్త్క్వేక్ అలారం.
ఎర్త్క్వేక్ అలారమా?
ఎర్త్క్వేక్ వచ్చినప్పుడు ఇది షేక్ అవుతుంది కదా సార్, మన హౌస్ షేక్ అయినప్పుడు ఇట్లా పోయినప్పుడు మనకు అలారం వచ్చి
మనం బయటికి దొరకాలా?
అంటే ఇప్పుడు మన ఇల్లు కూలిపోతుంటే ఇప్పుడు మనం బిల్డింగ్ కింద ఇప్పుడు బెంచెస్ ఉంటాయి, ఏమైనా బెంచెస్ వాటి మీద నిల్చుంటే మనకి ఏం కాకుండా ఉంటుంది కదా అట్లా. అంటే చిన్న ప్రివెన్షన్ లెక్క.
అచ్చా, ఓకే. మీ మదర్ ఫాదర్ ఏం చేస్తారు మీరు అందరు?
మా ఫాదర్ ఆటో
ఆటో డ్రైవరా?
S M C chairman sir,
ఏడా?
ఇక్కడ చిన్న.
చెల్లపల్లి. Okay.
S M C chairman start.
Good morning. మా నా పేరు వర్ష, నా పార్ట్నర్ పేరు శ్రీలేఖ. మేము ఇప్పుడు చెప్పబోయేది హ్యూమన్ లంగ్.
అంటే ఇప్పుడు మన హ్యూమన్స్ అంటే ఆల్కహాల్ తీసుకుంటాం కదా, ఇవి మన రోజు మనలో ఉండే హో ఊపిరితిత్తులు. అదే మనము మనము ఇట్లా మంచిగా ఉంచుకుంటే మన హెల్త్ కూడా బాగుంటుంది. కానీ మనము ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఇట్లాంటి డిసీజ్ అనేది డిసీజ్ అనేది వస్తుంది. అట్లా సిగరెట్, ఆల్కహాల్, డ్రింకింగ్ ఇవన్నీ చేస్తే ఇట్లా లంగ్స్ పాడవుతాయి. అలాగే ఇప్పుడు ఆల్కహాల్ ఏదైనా తీసుకుంటే నికోటిన్ అనే గాలి బయటకు వస్తుంది. దానివల్ల తాగే వాళ్ళకే కాకుండా పీల్చే వాళ్ళకు కూడా చాలా నష్టం ఉంటుంది. కాబట్టి ఎవరు తాగకండి. ఎందుకంటే ఆఫ్టర్ డిసీజ్ ఏమో ఇట్లా ఉంటుంది, బిఫోర్ డిసీ ఛీ బిఫోర్ డిసీజ్ ఏమో ఇట్లా ఉంటుంది, ఆఫ్టర్ డిసీజ్ ఇట్లా అవుతుంది. అందుకని ఎవ్వరు తాగొద్దని చెప్పేసి మా ఎక్స్పెరిమెంట్. Thank you.
ఇట్లా నలుగైతే ఏమవుతుంది?
అంటే అనారోగ్యం వస్తుంది సార్, క్యాన్సరు అట్లా అవన్నీ అనారోగ్యాలు, క్యాన్సరు, మళ్ళీ గొంతు నొప్పి, గొంతు అన్ని ఆపరేషన్స్ అవి ఇవి అని గొంతు పట్టేయడం ఇట్లాంటివన్నీ జరుగుతాయి.
ఓకే.
ఎవరు సిగరెట్ ఇట్లా ఆల్కహాల్ ఏం తీసుకోకుండా ఆరోగ్యం మంచిగా ఉంచుకోవాలని చెప్పేసి మా ఎక్స్పెరిమెంట్.
ఇద్దరు విద్యా వాలంటీర్లకు బిఎల్ఆర్ ట్రస్ట్ తరఫున ఇద్దరు వి- ఆ, విద్యా వాలంటీర్లకు జీతాలు చెల్లిస్తున్నారు. మరియు మా స్కూల్ విద్యార్థులు జన్యా ఫౌండేషన్ వాళ్ళు స్కూల్ లెవెల్ సైన్స్ ఫేర్ చే చేశారు. దాన్ని బండారు లక్ష్మారెడ్డి గారు వచ్చి ప్రారంభించారు. విద్యార్థులు చ- చ- చాలా చక్కగా, చక్కటి పరిశోధనలు, చక్కటి ఎక్స్ప్లెనేషన్ అన్నీ కూడా చక్కగా ఇవ్వ- ఇవ్వగలిగారు. మేము మా విద్యార్థులందరినీ కూడా అభినందిస్తున్నాము.
ఉన్నత పాఠశాల చర్లపల్లిలో బిఎల్ఆర్ ట్రస్ట్ తరఫున మరియు ఉప్పల్ నియోజకవర్గపు ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ బండారు లక్ష్మారెడ్డి గారు మా పాఠశాలను అడాప్ట్ చేసుకొని ఇద్దరు ఉపాధ్యాయులకు ప్రతి నెల వేతనాలు అందజేస్తున్నారు. ఈరోజు వేతనాలు అందజేయడానికి మా పాఠశాలకు విచ్చేశారు. అలాగే పాఠశాల స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి సైన్స్ ఫేర్ని కూడా వారు ప్రారంభించారు. మరి అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి విద్యార్థులకు వాళ్ళ ట్రస్ట్ తరఫున మరి వైద్య సేవలు అందించడానికి ముందుకొచ్చారు. అలాగే మా పాఠశాల గ్రౌండ్ విషయంలో కూడా వారు చొరవ తీసుకొని మరి పిల్లలు ఆడుకోవడానికి కావాల్సినటువంటి గ్రౌండ్ని కూడా ఏర్పాటు చేస్తారని వాగ్దానం చేశారు. అలాగే మరి ఆర్థిక ఇబ్బందులతోటి చదువు కొనసాగించలేనటువంటి విద్యార్థులు ఎవరైనా ఉంటే తన దృష్టికి తీసుకొచ్చినట్లయితే మరి విద్య కొనసాగించే కొనసాగించేటట్లుగా కావాల్సిన ఆర్థిక సాయం చేస్తానని కూడా అన్నారు. ఈ రకంగా మా పాఠశాలకు ఎన్నో సేవలు అందిస్తున్నారు కాబట్టి మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందము, పేరెంట్స్ మరియు విద్యార్థుల తరఫున బిఎల్ఆర్ ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి మరి ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ బండారు లక్ష్మారెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.